ఓం శ్రీ గోదాదేవి నమః. ఓం నమో నారాయణాయ. తిరుప్పావైలోని ఇరవై నాలుగో పాసురం చూద్దామండి. ప్లీజ్ వీడియోని లైక్ చేసి స్టార్ట్ చేయండి చూడడం. அன்றியுலகமளந்தாடி போற்றி சென்றங்கு தென்னிலங்கை செற்றாய் திரள் పోற்றி. ఆనాడు త్రివిక్రముడుగా అవతరించి లోకములను కొలిచిన నీ పాదములకు మంగళం. లంకానగరమునకు వెళ్ళి రాక్షస సంహారం చేసి లంకను జయించిన నీ పరాక్రమానికి మంగళం. పొన్రుచ్చగడం ఉదయ్తాయ్ పుగల్ పోற்றி கன்றுக்கு நீலாவெறிந்தாய் కలల్ పోற்றி. శకటాసురుని అంటే బండి రాక్షసుని కాలితో తన్ని నశింపజేసిన నీ కీర్తికి మంగళం. వాత్సాసురుని అంటే దూడ రూపంలో ఉన్న రాక్షసుని గిరగిరా తిప్పి కపిత్తాసురునికి వేసి కొట్టినప్పుడు నీవు నిల్చున్న తీరుకు మంగళం. కుండ్రు కుడాయా ఎడుతాయ్ గుణం పోற்றி వెన్రు పగై కెడుக்கும் నిన్ను కైల్ వేల్ పోற்றி. గోవర్ధనగిరిని గొడుగుగా ఎత్తిపట్టి అందరినీ కాపాడిన కాపాడితివే, అట్టి నీ గుణమునకు మంగళం. శత్రువులను జయించి నాశనం చేసే నీ చేతిలోని బల్లెము బల్లెమునికి మంగళం. என்றன்றும் சேவகமே ஏத்திப்பறை கொள்வான் இன்றியாம் வந்தோம் ఇరంగేలోరెంబావాయ్. ఈ విధంగా నీ వీరత్వానికి మంగళాశాసనములు చేస్తూ వ్రతానికి కావలసిన పరై అంటే అనుగ్రహ ఫలము పొందటానికి ఈనాడు మేము వచ్చాము, మమ్మల్ని కరుణించు. ఓం శ్రీ గోదాదేవి నమః. ఓం నమో నారాయణ.